వెంకట్రావు అండి, పామర్తి వెంకట్రావు.
ఏం చేస్తారు సార్ మీరు?
వ్యవసాయం చేసుకుంటామండి.
హ్మ్.
మాకు జగన్ గారు ఎన్నో న్యాయం చేశారు.
హ్మ్.
ఎన్ని పథకాలు కూడా ఇప్పుడు కూడా అమలవుతున్నాయి.
హ్మ్.
ప్రతి పథకం కూడా అమలవుతున్నాయి.
హ్మ్.
అమ్మ ఒడి అనంగా, లేకపోతే పెద్దవాళ్ళకి ఏందనంగా, కాపునేస్తం అన్ని అన్ని
హ్మ్.
18,500.
అన్ని అన్ని పథకాలు అమలవుతున్నాయండి.
హ్మ్.
ఎందుకంటే మేము రేపొద్దున కూడా ఆయనకే వేస్తామండి.
రైతులు ధాన్యం తోలితే వాళ్ళకి సరిగ్గా అమౌంట్ రావట్లేదు అంటున్నారు.
అన్నీ
వస్తున్నాయి వస్తున్నాయి
లేట్‌గా బాగా లేట్ అవుతుందంటున్నారు.
వస్తాయండి, వస్తాయండి,
6 నెలలు కూడా రావట్లేదని పొద్దున్న ఒక అతను చెప్పాడు. అది నిజమేనా?
వస్తాయండి, వస్తాయండి.
హ్మ్.
అవన్నీ
కాకపోతే ఏంటంటే అండి, ఈ మధ్యలో బోకర్లు ఇట్లా చేస్తున్నారులే కానండి,
హ్మ్.
కావాలని చేస్తున్నారు.
అంతేగాని కావాలని చేస్తున్నారు కానీ ప్రతి కూడా అమలు అవుతున్నాయండి.
హ్మ్.
ఎందుకు అమలు అట్లా అన్నీ వస్తున్నాయండి.
హ్మ్.
మాకు కూడా వచ్చినాయి, మొన్న ఈ మధ్య వచ్చినాయండి.
హ్మ్.
ఎందుకంటే మేము సంక్రాంతి ముందు వేసామండి, అన్నీ వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే రేపు పొద్దున కాబోయే మన సీఎం గారు జగన్ గారే ఆయన వస్తాడు,
గన్నవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారండి? టీడీపీనా? ysrcpనా?
వంశీ గారు గెలుస్తారండి.
వంశీ గారే గెలుస్తారు.
ఎందుకంటే ఇటు కూడా మన లోకల్లో కూడా వీళ్ళందరూ కొంచెం పట్టుద్దండిలేండి.
హ్మ్.
ఎందుకంటే అన్ని విధాలుగా ఆయన పనులు చేస్తున్నాడండి, అన్ని విధాలుగా పనులు చేస్తున్నారు.
ఓకే. టోటల్‌గా ap లో ఏ ప్రభుత్వం రాబోతుందండి?
జగన్ గారు వస్తారండి.
ఆ! ఇప్పుడు జనసేన ఇది 2 కలిసి వస్తున్నాయి కదా టీడీపీ. ఇప్పుడు దానివల్ల సీట్లు ఏం తగ్గవంటారా?
ఏం తగ్గవండి, అన్ని ఏం తగ్గవు.
హ్మ్. ఎట్టి పరిస్థితుల్లో అధికారం మాకే అని చెప్తున్నారు టీడీపీ వాళ్ళు.
ఎటు బదులు వాళ్ళు చెప్పుకుంటారండి, ఎవరైనా చెప్పుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు నేనేం
హ్మ్.
నేను పోటీ చేసినా మేము చెప్తామండి.
చెప్తాను, అంతేగాని ఎన్నో మాటలు చెప్తాం, నేను కూడా చెప్తా అంటున్నాగా.
అభివృద్ధి ఏమీ లేదు, సంక్షేమం అని చెప్తున్నారు కదా! దాని గురించి ఏంటి? హ్మ్.
ఏం జరగని పనులండి,
వాళ్ళే కొట్టు చూస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఎన్ని జరగని పనులు. రేపొద్దు ఇప్పుడు వాళ్ళు రేపొద్దున గొడవలు అవుతున్నాయి, వాళ్ళకి
హ్మ్.
జనసేన టీడీపీ కొట్టుకుంటున్నారుగా.
టికెట్లు ఇవ్వలేదని వీళ్ళ టికెట్లు ఇవ్వలేదని వాళ్ళే గొడవలు ఆడుకుంటున్నారు, వాళ్ళే గొడవలు ఆడుకుంటున్నారు.
వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటాం వల్ల ఉపయోగం లేదండి.
హ్మ్.
ఎవరు వచ్చినా మాకు మంచి.
అవునా కదా? అందరూ వాళ్ళే గొడవలు ఆడుకుంటున్నారు. జనసేన గొడవ ఆడుకుంటుంది, టీడీపీ గొడవ ఆడుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ జరగని పనులు అది.
హ్మ్.
ఎందుకంటే రేపు పొద్దున గెలిచేది జగన్ గారే.
హ్మ్.
ఏమండి, ఆడు ఒకటే చెప్పాడు.
Okay. Thank you. మీ పేరు?
ధనరాజ్ అన్న.
మీ కెమెరా.
ధనరాజ్.
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
నేను మీషోలోకి వెళ్తా.
మీషోలోకి వెళ్తావా? ఓకే. ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నావు?
నేను 10th.
10th చదువుకున్నావా? అంతేనా?
అంతే.
ఓకే. ఎలా ఉంది ప్రభుత్వం? ఎలా ఉంది?
బాగానే ఉంది, పర్లా.
పథకాలు అన్నీ బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
అన్నీ వస్తున్నాయి మీకు?
అన్నీ వస్తున్నాయి.
ఓకే. నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ వస్తుందా, ysrcpనా?
100% వైసీపీ వస్తుంది.
వైసీపీ. ఓకే. ఎందువల్ల?
బాగా అందరికి ప్రజలకి బాగా పెట్టాడు అన్న, బాగానే పెట్టాడు, బాగానే పెట్టాడు అందరికీ.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారును వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు?
వంశీ గారే గెలుస్తాడు.
వంశీ గారే గెలుస్తారు.
యార్లగడ్డ మీద ఇంకోడైతే గెలవలేడు.
ఆ?
వంశీ గారి మీద ఇంకో వంశీ అయితేనే గెలుస్తాడు.
ఆ.
యార్లగడ్డ మీద ఇంకోటైతే గెలవలేడు.
ఆహా, ఓకే.
వంశీ అయితే ఢీ కొడతాడు అంతే.
ఓకే. ఇంకా ఎవరన్నా యార్లగడ్డ గారు గెలుస్తారు.
యార్లగడ్డ తీసుకొస్తాడు ఎట్టగైతే.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడైతే కన్ఫర్మ్ వంశీయే వస్తాడు.
అది రాష్ట్రంలో టీడీపీ వస్తుందంట, వైసీపీ వస్తుందంట టోటల్గా?
రాష్ట్రం మన నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ జగన్ గారు ఆయనే.
మళ్ళీ జగన్ గారు. ఓకే అమ్మా, thank you.
డివి శ్రీనివాసరావు, దాసరి వెంకట శ్రీనివాసరావు.
ఇప్పుడు ఈ జగన్ పరిపాలన ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా ఉంది,
మీకు అన్ని పథకాలన్నీ అందుతున్నాయండి?
అన్నీ అందుతున్నాయి.
మీరు ఏం చేస్తారు సార్?
వ్యవసాయం.
మేము వ్యవసాయ కూలి,
మీకు సంబంధించి అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది?
జగనే
మళ్ళీ జగన్. ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ చేస్తున్నారు కదా టీడీపీ నుంచి, ysrcp నుంచి వంశీ గారు, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు?
100%. వంశీ
వంశీ గారు. ఉమ్,
ఆయన బోళ్ళంత ఈ ముసలా మొక్క వాళ్ళకి, పేదవాళ్ళకి బోళ్ళంత పెట్టున్నాడు ఆయన వంశీ గారు.
ఉమ్, ఉమ్,
యార్లగడ్డ వెంకట్రావు అంటే ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఈ నియోజకవర్గంలో.
ఉమ్, ఉమ్,
ఎందుకు మా భార్య ఉంది, నా భార్యకే తెలియదు యార్లగడ్డ వెంకట్రావు అంటే.
ఉమ్,
అదే వంశీ అయితే చిన్న పిల్లడికి కూడా తెలుసు, చిన్న పిల్లడి నుంచి ముసలోడి వరకు తెలుసు.
ఉమ్, ఉమ్,
ఎవరొచ్చి ఊళ్ళో ఏదన్నా ఆయన పని మీద వచ్చినా, మీటింగ్ పెట్టినా ఈ ముసల ముక్క అందరూ చేయి చాపటం, ఆయన 1000 రూపాయలు 500 ఇస్తామే ఆయన.
ఉమ్. ఇప్పుడు జగన్, ఈయన జనసేన టీడీపీ కలిసి వస్తున్నాయి, పోటీ చేస్తున్నాయి కదా, వాళ్ళిద్దరు కలిసి వచ్చినా ఏమి లేదు.
ఏం చేయలేరు వాళ్ళు, ఏం ఏం అసలు
మొత్తం అంతా జగన్మయం అంటారు.
జగనే, జగన్ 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 జగన్.
ఓకే అండి, thank you.
Baburao.
ఇప్పుడు ఎలక్షన్లు అవి వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
ఏవో మేము అనుకుంటాం ఏంటంటే జగన్ పార్టీ వస్తుందని అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పిల్లలకేమో అమ్మవాడని ఇయ్యని అయ్యని చాలా జాగ్రత్తగా ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ సంవత్సరం ఆ సంవత్సరం వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
మరి ఈ రోజుకి బాధలేదు. మందులు ఒకటి అందిస్తున్నాడు.
ఉమ్,
నెల నెల 2వ తారీఖు కల్లా మందులు వస్తున్నాయి.
ఉమ్. ఇప్పుడు గన్నవరం నుంచి ఈయన వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, వంశీ గారును యార్లగడ్డ వెంకటరావు గారు.
ఎవరన్నా పోనీ చేయండి, నేను జగన్ గ్యారెంటీ వస్తామే అంతే.
ఆ, జగన్ గారికి వేస్తారు ఓటు. మీరు ఏ ఏ అభ్యర్థి నిలబడ్డాడని కాదు మీకు.
ఎవరు నిలబడినా ఆయన ఈయన లేదు, జగన్ గారికి ఓటేస్తాం.
ఆ, జగన్ గారికి ఓటేస్తారు, ఇంకెవరు చూడరు మీరు.
ఎవరని చూడం.
Okay okay.
ఇప్పుడు చేయగలిగినోడు ఆయన ఒక్కడే.
ఆ,
ఇప్పుడు మంచి చేట చేసుకుంటూ వచ్చాడు.
ఓకే ఓకే.
నాకు జబ్బు చేసి కాళ్ళు చేతులు పడిపోయినాయి.
ఆ,
పడిపోయినాక ఆయన వచ్చినాక బయటకు వచ్చింది ఆ లిస్టు.
ఆహా.
10 సంవత్సరాల నాటి లిస్టు ఆయన వచ్చినాక బయటకు వచ్చింది.
Okay okay.
ఆ లోను 5,000కు రాశారు.
ఆ,
నెల నెల 5,000 వస్తున్నాయి నాకు.
అదే ysrcp వచ్చిన నుంచి మీకు బాగుంది అంతే.
పింఛని కూడా బాగా పెంచి వస్తుంది నాకు.
Okay okay, thank you అండి.
సార్ మీ పేరు?
నా పేరు జంపన బుజ్జి.
గన్నవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందండి? వైఎస్ఆర్సీపీనా టీడీపీనా?
ఏం మా పార్టీ ysrcp జగన్మోహన్ రెడ్డి కోసమే మేము పోయినసారి యార్లగడ్డ వెంకటరావుకే చేసాం.
ఇప్పుడు
వంశీ మా పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఆయన పక్కన ఉన్నాం.
ఇప్పుడు యార్లగడ్డ వంశీ, యార్లగడ్డ వెంకటరావు గారు వైసీపీ నుంచి వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, ఇందులో ఎవరు గెలవచ్చండి?
వంశీ గారు పోటీ చేస్తే వంశీ గారికి మా లెక్క ప్రకారం అయితే.
వెంకటరావు గారు?
వెంకటరావు గారు ఎట్టా అసలు పార్టీని వదిలిపెట్టి పోయాడు, ఒక సంవత్సరం కూడా ఉండకోకుండా. మా పార్టీలో ఎట్టా ఆహ్వానిస్తాం? ఆయన టీడీపీకి వెళ్ళాడు కాబట్టి టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, అంతేగాని ysrcp వాళ్ళు ఎవరు చేయరు.
జగన్ గారి పథకాలన్నీ మీకు అందినాయండి?
నాకు అందపోయినా మా కార్యకర్తలకి జనానికి అంతే చాలు. నేను మా ఊళ్ళో 5,000 ఇళ్ల స్థలాలు వచ్చినాయి కానీ మేము ఇళ్ల స్థలం మా అబ్బాయికి కానీ మాకు కానీ పెట్టుకోలేదు. అలా నాకు ఇల్లు ఉందని పెట్టుకోలే. నేను 11 కాడి నుంచి ప్రధాన కార్యదర్శిగా ఉండా.
మీరేం చేస్తారండి జాబు?
నేను వ్యవసాయమే, జాబ్ ఏం లేదు.
అది వ్యవసాయంలో డబ్బులు రావట్లేదు, రైస్ మిల్కి ధాన్యం తోలినా కానీ అని చెప్తున్నారు కదా.
లేదు, ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది పడ్డారు కానీ అయినా ఈ కేంద్రం నుంచి వచ్చే జగన్మోహన్ రెడ్డిది ఏముంది, అవి ప్రధానమంత్రి నిధులే, అయ్యి అక్కడి నుంచి రావాల్సిందే కానీ సపోర్టు
అంటే ఈ ఊరు వాళ్ళకేమో వేరే ఊళ్ళో ఇస్తున్నారు, వేరే ఊరు వాళ్ళకేమో ఇక్కడ ఇస్తున్నారు. ఏ ఊళ్ళో రైస్ మిల్లు ఉన్న వాళ్ళకి ఆ ఊళ్ళో తోలితే మాకు కిరాయిలు కూడా తక్కువ పడతాయి కదా, మేము పెట్టుకుంటాం.
ఒట్టిదే అవన్నీ. ఎవడండి అట్ట అనేది? అసలు ఆన్లైన్ పెట్టిందే చంద్రబాబు నాయుడు. ఆ రోజున ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళమని చెప్పింది ఆయన. అక్కడికి వెళ్ళి గోడవలోకి వెళ్ళి సంచులు తెచ్చుకోమంది ఆయనే. అప్పుడు ఇప్పుడు ఈయన వచ్చినాక పెట్టలే అవన్నీ.
అంటే మేము ఇప్పుడు తిరుగుతున్నాం కదా, కొంతమంది రైతులు చెప్తున్నారు.
అదేలే చెప్పొచ్చులేండి, కాదు మేము ఎప్పుడు 45 ఏళ్ల మట్టి వ్యవసాయం చేస్తున్నాం మేము చిన్నప్పటి నుంచి.
ఈ ప్రభుత్వంలోనే మీకు బాగుంది.
ప్రభుత్వం అంటే చాలా వరకు మాకు లేబర్కి బాగుంది, రైతులకు బాగా పోవచ్చు, బిల్డర్కి బాగా పోవచ్చు.
అదే అండి, సంక్షేమమే కానీ ఇది అభివృద్ధి లేదని చెప్తున్నారండి, అది ఎంతవరకు కరెక్ట్?
అభివృద్ధి లేదంటే ఇప్పుడు ఆయన 3 రాజధానులు అంటాం కొద్దిగా పొరపాటు అయితే అవ్వచ్చు. అక్కడ వైజాగ్లో కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి డెవలప్ చేస్తున్నారు. ఇక్కడన్నీ 3 పంటలు పండేయని నాశనం చేసి పారదెంగాడు చంద్రబాబు నాయుడు తగులుకుని. అసలు రోడ్లు లేనాటిని రోడ్లు చేసాడు, రోడ్లు చేసి కంచెలు పెంచాడు. ఏముంది అక్కడ? లేదా వాళ్ళు ములక్కాయలు కానించి మొత్తం తల్ల పెట్టుకున్న పువ్వులు కానించి మొత్తం పండించేవాళ్ళు వాళ్ళు.
మొత్తం నాకు ఇంకో 5 సంవత్సరాలు టైం ఇస్తే మొత్తం అయిపోద్ది అవి రాజధాని.
5 సంవత్సరాలు కాదు 50 ఏళ్ళు ఇచ్చినాడు, చేయలేడు, ఏడవలేడు. అందులో ఆయన నమ్మేదేవుడు అసలు సెల్ ఫోన్లు ఇస్తారని తీసుకెళ్ళి మా ఆడవాళ్ళందరినీ ఎంతమందిని బస్సులు తెక్కువ నాశనం చేశాడు, తిండి లేకోకుండా.
కరోనా టైంలో ఎవరు చేసింది
మరి మోడీ వచ్చినప్పుడు నీళ్ళ ముంతలో మట్టి తెచ్చాడు చూడు, నీళ్లు తెచ్చాడు చూడు, పొద్దున్నపాలెంలో గోతులో పెట్టి.
ఆ మట్టే మనకు దక్కింది.
అప్పుడు ఆ మట్టేగా మరి మిగిలింది అక్కడ ఏముంది? ఆయాలు తీసుకెళ్ళి జనానికి గోడవలో పెట్టాడు వంటలో నిచ్చి. ప్యాకెట్ బయటికి తెస్తాక లేదు జనాన్ని పిలిస్తే ఆ రోజున. ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం కూడా పంపలేదు ఆడు. 67 మంది 68 మంది ఉంటే కూడా అప్పుడు పంపలేకపోయాడు. అది చెప్పండి. ఆయన నమ్మేది ఎవడు లేడు. అప్పుడు 10,000 వేసాడు గబగబా పసుపు కుంకుమని వేస్తారనుకుని వాళ్ళ శాఖ వాళ్ళు చూపించారు అప్పుడే.
అయితే అధికారంలోకి వచ్చేది ఎవరంటారు చివరిగా?
వాస్తవంగా అయితే ఎప్పుడైనా ఒక సీట్లు తగ్గొచ్చు, ఒకవేళ ఆయన అన్నట్టు 175 రాకపోవచ్చు, కానీ 151 రాకపోవచ్చు. గవర్నమెంట్ ysrcpది.
ఓకే అండి, thank you.
అంతే.